Breaking news, Khammam లో జరిగిన ఒక కొత్త స్కామ్ గురించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. నకిలీ బంగారు ఆభరణాలు బ్యాంకుల్లో తనఖాలు పెట్టి కోట్ల రూపాయలు రుణాలను పొందారు దుండగులు. ఈ విషయాన్ని ఆలస్యంగా గుర్తించారు బ్యాంక్ అధికారులు. చాలా కాలం క్రితం బంగారు ఆభరణాలు, నకిలీ బంగారు ఆభరణాలు, నిజానికి ఏదో ఒక లోహానికి బంగారు పూత పూసి అవే బంగారు ఆభరణాలుగా చెప్పి Khammam జిల్లాలో బ్యాంకుల దగ్గరకు వెళ్ళి లోన్లను తీసుకున్నారు. అయితే చాలా కాలం నుంచి ఆ బంగారు ఆభరణాలను లోన్ పెట్టిన వాళ్ళు విడిపించుకుని వెళ్ళకపోవడంతో వాళ్ళకు నోటీసులు జారీ చేశారు. వాటిని విడిపించుకుని వెళ్ళాలి అని కోరారు. అయినప్పటికీ వాళ్ళు దాన్ని పట్టించుకోకపోవడంతో అనుమానం వచ్చిన బ్యాంక్ సిబ్బంది పరిశీలిస్తే అవి నకిలీ బంగారు ఆభరణాలుగా తెలిసినట్టుగా తెలుస్తోంది. విషయాన్ని ఆలస్యంగా గుర్తించారు బ్యాంక్ అధికారులు. డీసీసీబీ సహా పలు బ్యాంకులకు టోకరా వేశారు ఈ దుండగులు. చాలా సంవత్సరాలుగా తనఖాలో ఉన్న గోల్డ్ విడిపించుకోవాలని ఖాతాదారులకు సమాచారం ఇస్తూ ఉన్నారు. ఖాతాదారులను కోరుతూ ఉన్నారు. ఖాతాదారులకు డిమాండ్ నోటీసులు పంపిస్తూ ఉన్నారు. అయినా ఆ నకిలీ బంగారు ఆభరణాలను బ్యాంకుల్లో తనఖా పెట్టుకున్న ఖాతాదారులు ఎవరూ కూడా వచ్చి వాటిని విడిపించుకొని వెళ్ళడం లేదు. వాయిదాల పేరిట కాలయాపన చేస్తున్నారు. వాయిదాల మీద వాయిదాలు వేస్తూ ఉన్నారు. అయితే వారి అడ్రస్ను గుర్తించి ఇప్పుడు వెరిఫై చేస్తున్నారు బ్యాంకర్లు. ఈ విషయం బయటకు రాకుండా గోప్యంగా ఉంచుతున్నట్టుగా తెలుస్తోంది. పదిహేను మంది సభ్యులు ముఠాగా ఏర్పడి ఈ కుంభకోణానికి పాల్పడినట్టుగా గుర్తించారు బ్యాంక్ అధికారులు. ఆభరణాలను సర్టిఫై చేసే అప్రైజర్లను కూడా పోలీసులు విచారిస్తున్నారు. నిజానికి బ్యాంకులో బంగారు ఆభరణాలను తనఖా పెట్టేటప్పుడు అప్రైజర్లు ఉంటారు. ఆ బంగారు ఆభరణాల క్వాలిటీ ఎంత, వాటి బరువు ఎంత అనే విషయాన్ని గుర్తించి వాళ్ళు సర్టిఫై చేస్తారు. వాళ్ళు చెప్పిన తర్వాత మాత్రమే, సర్టిఫై చేసిన తర్వాత మాత్రమే బ్యాంకర్ ఆ బంగారు ఆభరణాలపై లోన్లు ఇస్తారు. మరి ఇక్కడ అప్రైజర్లు మిషనరీ గుర్తించకుండా బంగారు పూతను సాధారణ లోహంపై ఎలా పూసారు అనే విషయంపై పోలీసులు ప్రస్తుతం ఆరా తీస్తున్నారు. అప్రైజర్లు కానీ మిషనరీ కూడా గుర్తించకుండా ఉండే విధంగా సాధారణ లోహాలపై బంగారు పూతను పూసి ఆ మొత్తానికి లోన్లను తీసుకున్నారు ఇక్కడ దుండగులు. ఈ మొత్తం స్కామ్ విలువ ఐదు కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఎవరెవరైతే చాలా కాలంగా తమ బంగారు ఆభరణాలను విడిపించుకుని వెళ్ళడం లేదో ఆ ఖాతాదారులందరికీ కూడా ఇప్పుడు నోటీసులు పంపించారు. వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటున్నారో గుర్తించే పనిలో ఉన్నారు. అంతేకాదు, సర్టిఫై చేసిన నకిలీ బంగారు ఆభరణాలకు సర్టిఫై చేసిన అప్రైజర్లను కూడా పోలీసులు ప్రస్తుతం విచారిస్తున్నారు. మా ప్రతినిధి ఉదయ్ ఉన్నారు పూర్తి సమాచారం అందించడానికి. ఉదయ్, ఎవరు ఇంత దొంగతనానికి, ఈ తరహా దొంగతనానికి, I mean స్కామ్కి పాల్పడింది? ఆ స్కామ్కి పాల్పడిన వాళ్ళని గుర్తించారా? అప్రైజర్ల దగ్గర నుంచి ఏదైనా సమాచారం వచ్చిందా?
ఎస్ రోహిత్, Khammam జిల్లాలో నయా స్కామ్ వెలుగులోకి వచ్చింది. బ్యాంకర్లను బుర్రి కొట్టించారు కొందరు కేటగాళ్ళు. అయితే ఈ కేటగాళ్ళు ఎక్కడి వారు అనే అంశానికి సంబంధించినటువంటి ప్రశ్నకు ఇప్పటి వరకు కూడా సమాధానం దక్కలేదు. కానీ జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ తో పాటు పలు వాణిజ్య బ్యాంకుల్లో నకిలీ బంగారు ఆభరణాలు తనఖా పెట్టి బంగారంపై రుణాలు పొందారు కొందరు కేటుగాళ్ళు. అయితే ఆ తర్వాత దాదాపు ఏళ్లు గడుస్తున్న ఆ బంగారాన్ని పూర్తి స్థాయిలో విడిపించుకునేందుకు ఎవరూ రాకపోవడంతో అటు బ్యాంకు సిబ్బంది నోటీసులు జారీ చేశారు. అయితే దాదాపుగా ఈ బంగారం అంతా కూడా సుమారు నకిలీ బంగారమే చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అప్రైజర్ కూడా గుర్తించారు, బ్యాంకు సిబ్బంది కూడా గుర్తించారు. కానీ ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇప్పటి వరకు ఈ విషయాన్ని ఎక్కడ కూడా ఎటువంటి బ్యాంకు సిబ్బంది కూడా ధృవీకరించట్లేదు. కేవలం ఒక Khammam జిల్లా కేంద్రంలోని డిసిసిబి బ్యాంకులోనే ఐదు బ్రాంచుల్లో సుమారు ముప్పై లక్షల మేర నకిలీ బంగారు ఆభరణాలతో బంగారంపై రుణం పొందినట్లు మనకు సమాచారం అందుతుంది. ఒక్క జిల్లా కేంద్ర సహకార బ్యాంకే కాదు, పేరు మోసిన అన్ని వాణిజ్య బ్యాంకుల్లో కూడా చాలా పెద్ద ఎత్తున గోల్డ్ లోన్ ఖాతాలు తెరిచి పెద్ద ఎత్తున నకిలీ బంగారు ఆభరణాలు తనఖా పెట్టి పెద్ద ఎత్తున రుణం అయితే పొందినట్లు మనకు సమాచారం అందుతుంది. ప్రస్తుతం మనం ఆ Khammam జిల్లా కేంద్రంలోని Gattaiah centre D C C B bank branch వద్ద ఉన్నాం. ఇక్కడ కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ జరిగింది. గట్టయ్య సెంటర్ డిసిసిబి బ్రాంచ్ లో కూడా సుమారు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ప్రస్తుతం అక్కడ గోల్డ్ రుణం పొందినట్టు, నకిలీ బంగారు ఆభరణాలు పెట్టి రుణం పొందినట్టు మనకు సమాచారం అవుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా బ్యాంకు సిబ్బంది కానీ మేనేజర్ కానీ ఈ అంశంపై అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయలేమని, ఖాతాదారుల విషయాలు కూడా గోప్యంగానే ఉంచుతామని, ఈ విషయాలు బహిర్గతం చేయమని చెప్తున్నారు. ఇదంతా కూడా బ్యాంకుల పేరు ప్రతిష్టలకు సంబంధించినటువంటి అంశం కావడంతో ఎక్కడ కూడా ఎటువంటి ఫ్రాడ్ జరిగిందని కానీ, ఇటువంటి మోసం జరిగిందని కానీ పోలీసులకు ఫిర్యాదు ఇప్పటి వరకు అందలేకపోవడం నిజంగా కొంత విస్మయానికి అయితే గురిచేస్తుంది. కానీ నిజానికి సుమారు ఐదు కోట్ల రూపాయల ఆ రుణం బంగారంపై, నకిలీ బంగారు ఆభరణాలపై రుణం పొందినట్లు మనకు సమాచారం అందుతుంది. ఈ కేటుగాళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్లోని గుంటూరుకు చెందిన వారుగా కొంతమంది పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. ప్రస్తుతం బ్యాంకు సిబ్బంది కూడా ఆ బ్యాంకుల్లో పనిచేసినటువంటి అప్రైజర్లను కూడా పిలిచి ఆరా తీస్తున్నారు. నిజానికి ఒక బంగారు ఆభరణాన్ని తనిఖీ పెట్టాల్సి వచ్చినప్పుడు ముందు అక్కడ ఉన్నటువంటి ఆ బ్యాంకు అప్రైజర్ దాన్ని సర్టిఫై చేయాల్సి ఉంటుంది. ఆ బంగారం యొక్క క్వాలిటీ, నాణ్యత ఏంటి అనేది ఒక మిషనరీ ఆధారంగా పూర్తి స్థాయిలో సర్టిఫై చేసిన తర్వాత ఆ బ్యాంకు సంబంధించినటువంటి ఆ మేనేజర్ వద్దకు ఆభరణాలు వెళ్తాయి. దాని తర్వాత ఎంతవరకు లోన్ శాంక్షన్ చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చా, నైన్టీ పర్సెంట్ చేయాలా, ఎయిటీ పర్సెంట్ చేయాలనేది ఆ సదరు బ్యాంక్ మేనేజర్ నిర్ధారిస్తాడు. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి ఆ ప్రాసెస్, అప్లికేషన్స్ కావచ్చు, ఆధార్, పాన్ ఇటువంటి మినిమం డాక్యుమెంట్స్ అన్నింటి కూడా స్వీకరిస్తారు. ఆ తర్వాతనే ఆ బంగారంపై రుణాన్ని అటు సదరు
ఉదయం అంటే సుమారు ఎన్నాళ్ళ క్రితం ఎన్నాళ్ళ క్రితం ఈ బంగారు ఆభరణాలు, నకిలీ ఆభరణాలను గుర్తించారు కదా, వాటిని ఎన్నాళ్ళ క్రితం బ్యాంక్లో తనఖా పెట్టినట్టుగా తెలుస్తుంది. మరి ఎన్నాళ్ళ నుంచి బ్యాంక్ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు?
ఎస్ ఇక్కడే చాలా పెద్ద ఎత్తున ప్రశ్న కూడా తలెత్తుంది. ఎందుకంటే బ్యాంకు సంబంధించినటువంటి సిబ్బంది ఇందులో కీలక పాత్ర ఏదైనా పోషించారా? ఎందుకంటే బంగారాన్ని సర్టిఫై చేయాల్సినటువంటి ఆ బాధ్యత కూడా సదరు బ్యాంకుల్లో ఉన్నటువంటి అప్రైజర్ల మీదనే ఉంటుంది. ఆ అప్రైజర్లు ఈ కేటగాళ్ళతో ఏమైనా కుమ్మక్కయ్యారా? ఇటువంటి అనేక ప్రశ్నలకైతే ఇప్పటివరకు సమాధానం రావాల్సింది. కొన్ని ఏళ్ల క్రితం నుంచి కూడా ఈ తతంగం నడుస్తున్నట్లు మనకు సమాచారం అందుతుంది. ఒకవైపు పోలీసులు కూడా ఈ అంశంపై ఎటువంటి విషయాన్ని బహిర్గతం చేయట్లేదు. పోలీసులను ఆర్టీవీ సంప్రదించినప్పుడు కూడా తమకు ఎటువంటి ఫిర్యాదు ఏ బ్యాంకు నుంచి రాలేదని చెప్తున్నారు. మరోవైపు కొంత బ్యాంకర్ నుంచి మనకి విశ్వసనీయ సమాచారం ప్రకారం ప్రతి బ్యాంక్ లో కూడా దాదాపు లక్షల్లో ఇలా బంగారంపై నకిలీ ఆభరణాలపై రుణం తీసుకున్నట్లు మనకు సమాచారం అవుతుంది. అయితే ప్రధానంగా ఒక సిమిలర్ అంశం మాత్రం ఇక్కడ చాలా స్పష్టంగా మనం చెప్పుకోవాల్సి ఉంది. కేవలం ఈ కేటుగాళ్ళంతా కూడా మొత్తం ఒక పదిహేను మంది ముఠా సభ్యులుగా ఏర్పడి Khammam జిల్లాలోని సహకార బ్యాంకులతో పాటు వాణిజ్య బ్యాంకుల్లో ఈ నకిలీ బంగారు ఆభరణాలు తనిఖీ పెట్టి రుణం తీసుకున్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందులో మొత్తం ఈ ఈ తతంగం అంతా కూడా కేవలం కడియాల ద్వారానే జరిగినట్టు మనకు సమాచారం అవుతుంది. కేవలం ఒక బంగారు లోహం మాదిరిగా ఉన్నటువంటి ఒక రాగిరేకు పైనే బంగారాన్ని అత్యధిక మోతాదులో పూత పూసిన తర్వాత ఆ బంగారు ఆభరణాన్ని తీసుకొచ్చి ఆ బ్యాంకుల్లో తనఖా పెట్టి దానిపై లక్ష ముప్పై వేల వరకు రుణం పొందినట్టు సమాచారం అవుతుంది. మొత్తం ఈ పదిహేను మంది ముఠా సభ్యుల సిబిల్ స్కోరు బ్యాంకర్లు కూడా చెక్ చేసినట్టు సమాచారం అవుతుంది. ఆ ఒక్కొక్క సిబిల్ స్కోర్ చూస్తే నిజంగా బ్యాంకర్ యాజమాన్యాలు కూడా దిమ్మ తిరుగుతున్నట్లు మనకు సమాచారం అవుతుంది. మొత్తం ఒక్కొక్క బ్యాంక్ సంబంధించినటువంటి ఆ గోల్డ్ లోన్ ఖాతాదారుకు సంబంధించినటువంటి పాన్ కార్డ్, ఆధార్ కార్డు ఒక్కసారి సిబిల్ స్కోర్ చెక్ చేస్తే ఒక్కొక్కరు ముప్పై చోట్ల ముప్పై సార్లు ఇలా నకిలీ ఆభరణాలు పెట్టి బంగారు రుణం తీసుకున్నారని కూడా బ్యాంక్ యజమానులు, బ్యాంక్ సిబ్బంది కూడా భావిస్తున్నారు. సో పోలీసులు ఒకవైపు బ్యాంక్ బ్యాంక్ యజమానులంతా కూడా పూర్తి
అంటే వాళ్ళ ఐడి ప్రూఫ్లు ఇచ్చి ఉంటారు కదా, ఖచ్చితంగా వాళ్ళ ఐడి ప్రూఫ్లు ఇస్తారు కాబట్టి వాళ్ళ సమాచారం నిర్దిష్టంగానే తెలిసే అవకాశం ఉంటుంది.
తీస్తున్నారు.
పోలీసులు పోలీసులు ఏమన్నా చెప్తున్నారా? పోలీసులు ఎటువంటి సెక్షన్ల కింద నమోదు చేశారు? పోలీసులు ఎవరిపైన అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు? వాళ్ళకేమైనా క్లూస్ దొరికా?
పోలీసులని ఆర్టీవీ సంప్రదించడం జరిగింది. కానీ పోలీసులకు ఇప్పటివరకు ఎటువంటి ఫిర్యాదు రాలేదు. ఇది బ్యాంకర్ల నుంచి వస్తే తప్ప తాము ఎటువంటి యాక్షన్ తీసుకోలేమని పోలీసులు చెప్తున్నారు. కానీ గోప్యంగా మాత్రం ఈ అంశంపై పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ చెప్తున్నారు. ఇప్పటికే ఈ ఈ తరహా ఈ స్కామ్ పై పూర్తి స్థాయిలో అన్ని బ్యాంకులు కూడా యజ మేనేజర్లు కూడా పూర్తి స్థాయిలో ఉన్నతాధికారులతో భేటీ అయ్యారు. ఖచ్చితంగా ఇంకా లాకర్స్ లో ఉన్నటువంటి ఎవరైతే గోల్డ్ రుణం తీసుకున్నారో వాళ్ళందరి డేటాను కూడా వెరిఫై చేస్తున్నారు. తక్షణమే ఎక్కువ ఎక్కువ ఏళ్ల పాటు అటు బ్యాంకుల్లోనే లాకర్లలో ఉన్నటువంటి ఆ బంగారు రుణానికి సంబంధించినటువంటి ఖాతాదారులకు వెంటనే సమాచారం ఇచ్చి ఆ బంగారాన్ని విడిపించుకోవాలని, ఉన్నటువంటి బంగారాన్ని కూడా మరోమారు సర్టిఫై చేయాలని చెప్పి ఇప్పటికే బ్యాంకులు కూడా నిర్ణయం తీసుకున్నారు. ఏదేమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఇది చాలా పెద్ద ఎత్తున సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. నకిలీ బంగారు ఆభరణాలపై చాలా పెద్ద ఎత్తున కోట్ల రూపాయల రుణం కాజేసిన ఘటనపై ఇప్పటికే సమగ్ర దర్యాప్తు కూడా పోలీసులు అంతర్గతంగానే చేపడుతున్నట్టు మనకు సమాచారం అందుతుంది. రోహిత్,
రైట్. అంటే ఎటువంటి లోహం పైన బంగారు పూతను పూసారు? బంగారు పూతను పూయటానికి ఉపయోగించిన లోహం ఏంటనేదైనా తెలిసిందా?
ఇప్పటి వరకు ఏ విషయం కూడా అసలు ఏ విషయం కూడా బహిర్గతం అయితే కాలేదు. కానీ సిమిలర్ గా ఈ కేటుగాళ్ళంతా కూడా చేసినటువంటి ఒకే ఒక్క సిమిలర్ యాక్షన్ ఏంటంటే కడియాన్ని మాత్రమే తనఖా పెట్టారు. ఇప్పటి వరకు ఒక బంగారు కడియాన్ని వాళ్ళంతా కూడా ఆ పదిహేను మంది ముఠా సభ్యులు వివిధ బ్యాంకుల్లో అయితే తనఖా పెట్టినట్లు మనకి సమాచారం అవుతుంది. అయితే ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి ఒక గుంటూరుకు సంబంధించినటువంటి ఒక ముఠాన్ని చేసి ఉంటుందనేది ప్రధానంగా మనకు అందుతున్నటువంటి విశ్వసనీయ సమాచారం. ఇది ఇంకెంతమంది సభ్యులు ఉన్నారు అనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. అయితే బ్యాంకుల దగ్గర చాలా స్పష్టంగా పాన్ కార్డ్ కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, గోల్డ్ రుణం తీసుకునేప్పుడు వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ ఖాతాదారు యొక్క ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా క్షుణ్ణంగా వెరిఫై చేస్తున్నారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే అసలు ఆ ఖాతాదారులకు కూడా తెలియకుండానే ఈ కేటుగాళ్ళు రుణం తీసుకున్నట్లు మనకు సమాచారం అందుతుంది. వాళ్ళ ఆధార్ కార్డు కాకుండా, వాళ్ళ పాన్ కార్డు కాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక గిరిజనులు కావచ్చు, దళితకు సంబంధించి దళిత సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, మహిళలు, నిరుపేద కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తుల ఖాతాలు ఆ ఆధారంగానే, డాక్యుమెంట్స్ ఆధారంగానే వాళ్ళు గోల్డ్ లోన్ ఓపెన్ చేసి రుణం తీసుకొని ఆ నకిలీ బంగారు ఆభరణాలు తనఖా పెట్టినట్లు మనకు సమాచారం అవుతుంది.
Right
ఇంకా ఈ అంశంపై పూర్తి స్థాయిలో సమగ్ర దర్యాప్తు కాజేస్తే మాత్రం సంచలన విషయాలు తెలిసే అవకాశం ఉంది. రోహిత్.
రైట్ ఉదయ్, Khammam జిల్లాలో రోల్డ్ గోల్డ్ని ఒరిజినల్ గోల్డ్గా నమ్మించి బ్యాంకులకు బురుడి కొట్టించారు కొంతమంది దుండగులు. కొన్ని సంవత్సరాల క్రితం వీటిని బ్యాంకుల్లో తనఖా పెట్టారు. బ్యాంకుల్లో తనఖా పెట్టి కోట్ల రూపాయల లోన్లు తీసుకుని ఇప్పుడు ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. ఆ ఎవరెవ ఎవరు ఈ లోను తీసుకున్నారనే వివరాలు గుర్తించడం కూడా ప్రస్తుతం కష్టసాధ్యంగా మారింది. Khammam జిల్లాలో డిసిసిబి బ్యాంక్ సహా పలు బ్యాంకుల్లో ఈ రకమైన టోకరా వేసినట్టుగా తెలుస్తోంది. ఏళ్లుగా తమ ఖాతాలో ఉన్న గోల్డ్ విడిపించుకోవాలి అని ఖాతాదారులకు బ్యాంకులు సమాచారం ఇస్తున్నా ఖాతాదారులు దాన్ని పట్టించుకోకపోవడంతో అనుమానం వచ్చిన బ్యాంక్ సిబ్బంది వాటిని వెరిఫై చేయగా నకిలీ గోల్డ్ తనఖా పెట్టి లోన్లు తీసుకున్నట్టుగా గుర్తించారు. ఇప్పుడు ఆ లోన్లు తీసుకున్న వారి అడ్రస్ను వెరిఫై చేస్తున్నారు. విషయం బయటకు రాకుండా గోప్యంగా ఉంచుతున్నారు బ్యాంకర్లు. బ్యాంక్ మేనేజర్ని కూడా అడిగే ప్రయత్నం చేస్తే అనుమతి లేకుండా లోపలికి రావద్దంటున్నారు తప్ప స్కామ్ జరిగిందా లేదా అన్న దానిపై ఎటువంటి వివరణ కూడా ఇవ్వడం లేదు. అయితే పదిహేను మంది ముఠాగా ఏర్పడి కుంభకోణానికి పాల్పడినట్టుగా గుర్తిస్తున్నారు. ఆభరణాలను సర్టిఫై చేసిన అప్రైజర్లను కూడా పోలీసులు విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది. అప్రైజర్లు మిషనరీ గుర్తించకుండా బంగారు పూత పూసి బ్యాంకుల్లో వాటిని తనఖా పెట్టి సుమారు ఐదు కోట్ల రూపాయల వరకు లోన్ తీసుకున్నట్టుగా తెలుస్తోంది.
అసలైన tolivelugu. Follow WhatsApp at tolivelugu Official.